హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel sisters world. ఈరోజు మనం చాలా యమ్మీ యమ్మీ ఈజీ అయిన రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నామండి. మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. సేమియా కేసరి అనేది మనం ప్రిపేర్ చేయబోతున్నాం. ఇది చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక చిన్న బాండి తీసుకున్నాను. చిన్న ప్యాన్ తీసుకొని అందులో కొంచెం గీ అనేది వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులో మనం కొంచెం జీడిపప్పు, కిస్మిస్ అనేది యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే బాదం పప్పు, పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాయి కదా, గోల్డెన్ కలర్ రాగానే మనం ఇవి తీసుకుందాం. నెక్స్ట్ నేను ఒక కప్పు సేమియాలు తీసుకున్నానండి. ఇవి కూడా మనం ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకుంటే మనకి అది కొంచెం వాటర్ ఎక్కువైనా సరే అది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే మెత్తగా అయిపోకుండా ఉంటుంది అనమాట. ఫ్రై చేసుకోవడం వల్ల కలర్ కూడా బాగా వస్తుంది. సో దీన్ని కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. అదే పాన్లో ఫ్రై చేస్తున్నాను, నెయ్యి ఉంది కాబట్టి. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇవి మనం సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. దీనికి వాటర్ అనేది ఎక్కువేం పట్టదు, 1.5 కంటే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. సేమియాలు అనేవి తొందరగా కుక్ అయిపోతాయి. అవి కొంచెం తెల్ల కాగాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తెల్ల కాగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా సేమియాలు, అవి అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని అవి ఉడికించుకోవాలి మెత్తగా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. నేను అది అప్పటికప్పుడు చేశాను, ప్రసాదం గురించి అని చేశాను, అందుకే చిన్న బాండీలో పెట్టుకున్నాను. ఇది ప్రసాదంగా కానీ, నెక్స్ట్ మనం భోజనం చేసిన తర్వాత చాలామందికి స్వీట్ తినే అలవాటు ఉంటుంది. అలా కూడా మనం ప్రిపేర్ చేసి ఉంచుకుంటే ఒక 2-3 డేస్ వరకు కూడా ఉంటుంది. ఇది కుక్ అయింది చూసారా, ఒక 80% కుక్ అయింది చూసారా. మనకు వాటర్ అనేది దగ్గర పడుతుంది అనే టైంలో ఇది 80% కుక్ అయిన తర్వాత మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ ముందుగా యాడ్ చేసామంటే ఇది కుక్ అవ్వదు. సో షుగర్ అనేది అది కుక్ అయిన తర్వాతే, సేమియాలు కుక్ అయిన తర్వాతనే వేసుకోవాలి. షుగర్ ముందుగా వేస్తే కుక్ అవ్వదండి, మరీ మరీ చెప్తున్నాను.
ఆ షుగర్ అనేది మెల్ట్ అయ్యి కొంచెం స్టిక్కీగా అవుతుంది. ఇది నేను ఇక్కడ కలర్ అనేది యాడ్ చేశాను, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి. మీది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది పూర్తిగా ఆప్షనల్. అది నేను చాలా తక్కువ వేసాను. చూస్తున్నారు కదా, లైట్ కలర్ అయితేనే వచ్చింది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత యాలకులు ఉంటాయి కదా, ఒక 2-3 యాలకులు చెదగొట్టుకొని వేసుకోండి. పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. దగ్గర పడుతుంది చూస్తున్నారు కదా, మనం వేయించుకోవడం వల్ల సేమియాలు అనేవి అతుక్కోవు, ప్లస్ ముద్ద అవ్వవు. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, అవి ఇందులో యాడ్ చేసుకోండి. ఇది దగ్గరికి అయిపోయింది కదా. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు ఇదే స్టేజ్లో కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది క్లిప్ మిస్ అయింది నాది. గీ యాడ్ చేసినట్లయితే ప్యాన్కి అంటుకోకుండా వచ్చేస్తుంది. అది కొంచెం మనం ఆ స్ట్రెచ్చర్లో ఉన్నప్పుడే తీసుకోవాలి.